హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు ఒక అద్భుతమైన అమోఘమైన టేస్టీ రెసిపీ chole masala రెసిపీని ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను. ఈ చోలే మసాలా చాలా డిఫరెంట్ రెసిపీ అన్నమాట. ఇది పూరీల్లోకి, అన్నంలోకి, చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుంది. దీన్ని దాబా స్టైల్లో కరెక్ట్గా 100% మనకు టేస్టీగా అలానే రావాలి అంటే కొన్ని టిప్స్ ఉంటాయి. అది ఫాలో అయిపోయి చేసేస్తే చాలా బాగా వస్తుంది. నేను ఇలాంటి కాబూలీ శనగలు కాకుండా ఇలాంటి ఎర్రగా ఉండే శనగల్ని తీసుకున్నాను. ఒక 5 గంటలు నానబెట్టాలండి. ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి. గ్యాస్ కూడా అంత రాదు మనకంటే, పొట్ట ఉబ్బరం కానీ అలాంటిది ఏమీ రాదు. నానబెట్టేసి అందులోకి తగినన్ని నీళ్లు వేసి ఒక చిటికెడు సోడా వేయండి. చాలా బాగా ఉడుకుతాయి, మెత్తగా అవుతాయి. కాస్త ఉప్పు వేసాను. వేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక 8 విజిల్స్ రానివ్వండి. అప్పుడే మనకు ఈ చోలే మసాలా అనేది చాలా బాగా వస్తుంది. ఇది గట్టిగా ఉంటే టేస్ట్ రాదనమాట. ఆ తర్వాత గ్రేవీ తయారు చేసుకోవాలి ఈ కర్రీకి. గ్రేవీ కోసము ఇవి కూడా కొలతగా తీసుకోండి, చాలా బాగా వస్తుంది. నేను 6 ఉల్లిపాయలు తీసుకున్నాను, 4 టొమాటోలను తీసుకున్నాను. ఈ రేషియోలో తీసుకుంటే టేస్టీగా అద్భుతంగా వస్తుంది. మనకు ఎక్కువ తక్కువలు అయినా కూడా ఆ టేస్ట్ అనేది చేంజ్ అవుతుంది. ఉల్లిపాయలు ఎక్కువ అవ్వకూడదు, టమాటోలు కూడా ఎక్కువ అవ్వకూడదు. ఉల్లిపాయల్ని టమాటోల్ని మనకి ఇష్టం వచ్చిన రీతిలో కాస్త పొడుగ్గా తరుక్కోవచ్చు. నేను ఈరోజు ఈ రెసిపీ చేయటానికి ఇంకా చోలే మసాలా కూడా బయట కొన్నది వాడట్లేదండి. మనము ఇంట్లోనే ఎలా వాడుకొని మనం రెసిపీ చేసుకోవచ్చు, ఎలాంటి మసాలా వాడుతున్నాను అనేసి ఈరోజు నేను చూపిస్తాను. ఉల్లిపాయల్ని టమాటోల్ని కాస్త మీడియం సైజు కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించేసి ఒక బాణలి పెట్టేసి అందులోకి 2 టేబుల్ స్పూను నూనె వేశాను. అందులోకి ఇంకా 10 నుంచి 12 ఎండుమిరపకాయల్ని వాడుతున్నాను. కారం కోసం ఎండుమిరపకాయలు వాడండి, అద్భుతంగా ఉంటుంది టేస్ట్. ఆ తర్వాత చిన్న అల్లం ముక్క అందులో నూనెలో వేసేసి కొంచెం అటు ఇటు వేయించాను. ఆ తర్వాత తరిగిన ఉల్లిపాయల్ని మొదట వేసి కాస్త పింక్ కలర్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోండి. అయితే ఉల్లిపాయలు త్వరగా వేగాలి అంటే కొంచెం ఉప్పు యాడ్ చేసేసి మనము వేయించుకోవాలి. అయితే ఉప్పు వేసేప్పుడు మనము చెన్నాలో వేసాం అంటే శనగల్లో వేసాము, ఇలా ఉల్లిపాయల్లో వేసాము, ఆ తర్వాత కర్రీకి మొత్తం వేసుకుంటాము. అది గమనించుకొని కర్రీలో ఉప్పు వేసుకోవాల్సి వస్తుంది. కన్ఫ్యూజన్ ఉన్నవాళ్ళు మొత్తం ఒకేసారి ఉప్పు వేసుకోవచ్చు. ఆ తర్వాత ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత టమాటోలను కూడా వేసేసి రెండింటిని సగం ఉడికేదాకా మనము వేయించుకోవాలి. మొత్తం అక్కర్లేదండి, చాలా మెత్తబడకూడదు, సగం వరకు మనకు బాగా కుక్ అవుతే చాలు. ఆ తర్వాత పసుపు వేసాను. పసుపు వేసిన తర్వాత మరి కాసేపు ఉంచండి. టమాటోలు కాస్త మెత్తబడితే చాలు, మనకు ఆ టమాటోలకు ఉండే తోలు కాస్త నలిగినట్టు అవుతుందన్నమాట. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. బాగా చల్లారాలి. మిక్సీకి వేసుకోవాలి అంటే బాగా చల్లారితేనే మనకు మిక్సీ పాడవకుండా ఉంటుంది, సేఫ్ అన్నమాట. చల్లారిన తర్వాత మిక్సీకి బాగా ఎంత మెత్తగా అవుతే అంత మెత్తగా పేస్ట్ లాగా అవ్వాలి. ఇది గ్రేవీ అన్నమాట. చూడండి ఎంత మంచి కన్సిస్టెన్సీ వచ్చిందో, బాగా థిక్గా కూడా వస్తుందన్నమాట గ్రేవీ. స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి ఇలాంటి వెజల్ ఒకటి పెట్టుకోండి, బాండలైనా పర్వాలేదు. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ నూనె వేసాను. నేను ఎక్కువ భాగము గానుగ నూనె వాడుతుంటాను, పల్లి నూనె చాలా బాగుంటాయి కర్రీస్కి. ఆ తర్వాత నూనె వేడెక్కాక ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క వేసాను, 3 లవంగాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు చీల్చి వేసాను. ఆ తర్వాత బిర్యానీ ఆకు ఇది కూడా వేసాను. మంచి స్మెల్ వస్తుందండి. అది పొడి చేయొద్దండి, ఆ ఫ్లేవర్ అలాగే మనకు బాగా కనిపిస్తుంది కర్రీలో. ఆ తర్వాత పచ్చిమిరపకాయలని తీసి పక్కన ఉంచాను. ఆ తర్వాత మనము మిక్సీకి పట్టుకున్న ఈ గ్రేవీని ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ గ్రేవీ ఎంత బాగా ఫ్రై అవుతే అంత టేస్ట్ వస్తుందండి. నామకే వాస్తి మనం ఫ్రై చేయకూడదు, బాగా ఫ్రై చేయాలి. అందులోకి 2 స్పూన్స్ ధనియాల పొడి, 1 స్పూను గరం మసాలా. ఇది హోమ్ మేడ్ గరం మసాలా, ఇది నేను ఇంట్లో చేసిందే అండి. మనము అన్ని కర్రీస్లోకి, పలావ్లోకి, బిర్యానీలోకి, దేనికైనా కూడా వాడుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి రెండు మాత్రమే వేశాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా పెడతాను, హోమ్ మేడ్ గరం మసాలా ఎలా చేసుకోవాలో. ఇంట్లో చేసుకునే గరం మసాలా నాకు 2 ఏళ్ల దాకా నిల్వ ఉంటుందండి. అంటే తర్వాత అయిపోతుంది, పురుగు పట్టదు. చాలా చాలా టేస్టీగా ఉంటాయి కర్రీస్ ఈ మసాలా వేసి చేస్తే. మనం ఉడికించిన శనగల్ని చూద్దాము. చాలా బాగా ఉడుకుతాయి. కరెక్ట్గా 8 విజిల్స్ మీడియంలో రానిచ్చండి, చాలా బాగుంటాయి. మెత్తగా అయ్యాయి చూడండి, ఇలానే అవ్వాలి. ఆ తర్వాత సిమ్మిలో పెట్టి ఈ గ్రేవీని మనం అలా ఉడికిస్తూ ఉండాలి. ఇందులోకి ఈ ఉడికించిన శనగల్ని యాడ్ చేసుకోవాలి.
అయితే బాగా మ్యాష్ చేయండి, చాలా బాగా వస్తుంది కర్రీ. మొత్తము మ్యాష్ అక్కర్లేదు, కాస్త 50-50 మనము సగం మ్యాష్ చేసి సగం అలాగే గింజల్ని వదిలేయచ్చు. తినేప్పుడు చాలా మజా వస్తుంది, టేస్ట్ కూడా అదిరిపోతుంది. మనకు దాబా స్టైల్ అని చెప్పాను కదా, ఇంట్లో చేస్తే ఇంకా ఏం టేస్ట్ ఉందిరా మావా అనేటట్టుగా ఉంటుంది, అంత బాగుంటుందండి. పక్కా గ్యారంటీ టేస్ట్ గురించి. మీకు ఇంట్లో ఈ బ్లాక్ చెన్నా అవైలబుల్గా లేకపోతే కాబూలీ చెన్నా కూడా వాడుకోవచ్చు. ఆరోగ్యానికైతే ఇవే మంచివి. కాస్త నేను వాటరు యాడ్ చేస్తున్నాను. గట్టిగా బాగోదండి, కాస్త కొంచెం లిక్విడ్గా ఉంటే బాగుంటుంది. అంటే మనం నంచుకొని తినడానికి వీలయ్యేట్టుగా ఉండాలి, మరీ లిక్విడ్గా కాకుండా. చూడండి మీకే తెలుస్తుంది. అన్నంలోకి కలుపుకున్నప్పుడు ఇంకొంచెం వాటర్ వేసుకోవచ్చు, నేను తగినంత వేశాను. సిమ్ములో ఇంకాసేపు బాగా ఉడికించాలి. అన్నీ ఉడికిపోయాయి, కాస్త మగ్గించాలి. చూడండి అలా మనకి నూనె పైన తేలే వరకు ఒక 5 నిమిషాలు పెట్టేసేయండి. మంచి సువాసనతో ఇల్లంతా చోళే మసాలా వాసన వచ్చేట్టుగా చాలా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. టేస్టీ టేస్టీ చోళే మసాలా అయితే రెడీ అయిపోయింది. పూరీలోకి, చపాతీలోకి, బిర్యానీ, పలావుల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. నేను ఈరోజు చపాతీతో సర్వ్ చేశాను. ఆ తర్వాత వేయించిన పచ్చిమిరపకాయల్ని అలా గార్నిష్గా ఉంచాను, కొత్తిమీర కూడా వేశాను. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ అయితే నేను ఫస్ట్ చూస్తున్నానండి. నేను టేస్ట్ చూసి నేను చెప్తే ఏం బాగుంటుంది, మీరు కూడా ఇలా చేసుకొని ఎలా ఉందో రుచి చూసి నాకు కామెంట్ ద్వారా తెలపండి. నచ్చితే రెసిపీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.